అధ్యాయము 9-10 వచనాలు చదువు.
మనము ఆయన ద్వారా జీవించున్నట్లు దేవుడు తన అద్వితీయ కుమారుని లోకంలోనికి పంపాడు. దీని వలన దేవుడు మన యందుంచిన ప్రేమ ప్రత్యక్షపరచబడెను. మనము దేవుని ప్రేమించితిమని కాదు, తానే మనల్ని ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుని పంపెను. ఇందులో ప్రేమ ఉన్నది.
దేవుడు ప్రేమగల దేవుడు. యోహాను సువార్త 3వ అధ్యాయము 15-16 వచనాలలో దేవుడు లోకమును ప్రేమించి తన అద్వితీయ కుమారుని లోకమునకు అనుగ్రహించాడు. కారణం, దేవుడు ప్రేమ స్వరూపి, దేవుడు ప్రేమగలవాడు. మన చిట్ట రోమాపత్రిక 5వ అధ్యాయంలో మనము పాపులమై ఉండగా, మనం శత్రువులమై ఉండగా, అదంతా వదిలే, మనం భక్తిహీనులమై ఉండగా 5వ అధ్యాయం 8వ వచనంలో దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచుచున్నాడు. ఎట్లనగా మనమింకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. కనుక ఆయన ప్రేమగల దేవుడు. అందుకే బైబిల్ కూర్చోవా, అందుకే బైబిల్ సెలవిస్తా ఉంది, భేదమేమీ లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చు. దేవుడు తన కుమారుని మనకు అనుగ్రహించాడు, మనలను ప్రేమించి. ఎందుకు? మనము తన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనున్నట్లు ఆయన మన కొరకు బలిగాను అర్పణముగాను అర్పించుకొనెను అనే మాట మనం చూస్తాం. ద్వితీయోపదేశకాండం 7వ అధ్యాయము 7-8 వచనాలలో తన జనముగా మనలను ఏర్పరచుకున్నాడు అంట. ఎప్పుడు? ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయంలో జగత్ పునాది వేయబడక మునిపే ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకున్నాడు తన జనాంగముగా ఉండుటకు.
మొదటి పేతురు పత్రిక 2:9 చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయబడు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని ప్రజలై ఉన్నారు. మూడవ మాట, ఆయన మనలను ప్రేమించి ఆశీర్వదించాడు. ద్వితీయోపదేశ కాండం 7వ అధ్యాయము 13వ వచనములో ఆయన మనలను ప్రేమించి ఆశీర్వదించెను అనే మాట మనం చూస్తాం. అబ్రహామును పిలిచాడు. అబ్రహాము దేవుని పిలుపుకు లోబడ్డాడు. అబ్రహామును బట్టి భూమి యొక్క సమస్త వంశములు ఆశీర్వదించబడ్డాయి అనే మాట మనం చూస్తాం. పేతురు పత్రికలు ఏముందంటే, మీరు ఆశీర్వాదమునకు వారసులగుటకై పిలువబడితిరి. మరో మాట, ఆయన మనలను ప్రేమించి బిలాము పలికిన శాపమును ఆశీర్వాదముగా మార్చాడు. ఎంత గొప్ప దేవుడు. ద్వితీయోపదేశ కాండం 23వ అధ్యాయం 5వ వచనములో ఆ శాపమును ఆశీర్వాదముగా చుక్క పెట్టు. అక్కడ ఆ రెండు చుక్కల కాడ రెండు పెట్టు. ఈ రెండు చుక్కలను ఆశీర్వాదముగా మార్చాడు. గలతీ పత్రిక 3:13, 14 వచనాలలో క్రీస్తు మన కొరకు శాపమై అబ్రహాము పొందిన ఆశీర్వచనము మనకు అనుగ్రహించాడు. మరొక మాట, మనలను ప్రేమించి ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయము 6వ వచనములో మనలను ప్రేమించుచు తన రక్తము వలన మన పాపముల నుండి మనలను విడిపించిన వానికి, మనలను విడిపించాడు ఆయన తన రక్తము వలన. అందుకే బైబిల్ సెలవిస్తుంది కదా, నమ్మువారు ఆయన కృపచేతనే ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడ్డారు. ఏడవ మాట, రోమాపత్రిక 8:37లో మనలను ప్రేమించిన వాని ద్వారా మన వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుతున్నాము. కనుక మన దేవుడు ప్రేమగల దేవుడు.
ప్రేమించి, మనలను ప్రేమించి తన కుమారుని ఈ లోకానికి అనుగ్రహించాడు. మనలను ప్రేమించి తన జనముగా ఏర్పరచుకున్నాడు. మనలను ప్రేమించి శాపమును ఆశీర్వాదముగా మార్చాడు. మనలను ప్రేమించి పాపము నుండి విడుదల ఇచ్చాడు. మనలను ప్రేమించి శాశ్వతమైన ప్రేమతో మనల్ని ప్రేమిస్తున్నాడు. మనలను ప్రేమించిన వాని ద్వారా మన వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుతున్నాం. ప్రేమించిన మా తండ్రి, సహోదరుడు రాజయ్య, ఆయన భార్య, పిల్లల బట్టి మీకు స్తోత్రములు. పిల్లలు రక్షించబడిన బిడ్డలు ఉద్యోగరీత్యా దూర ప్రదేశంలో ఉన్నారు. పెద్దవాని భవిష్యత్తులో మీ సంకల్పాలు, మీ ఉద్దేశాలు ఏవైతే ఉన్నాయో నెరవేర్చండి. రెండవ వాని భవిష్యత్తులో కూడా మీ సంకల్పాలు, మీ ఉద్దేశాలు నెరవేర్చండి. ఇరువురి యొక్క బంధుమిత్రులను, పెద్దమ్మను దీవించండి. నైనా మీకు వందనాలు చెల్లిస్తున్నాం. కుటుంబంలోని ప్రతి విధమైన అవసరాలు తీర్చండి. భార్యాభర్తలు దీవించమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ఆ ఎర్రదాన్ని.